Laxman గారు, మీరు చాలా ఎలక్షన్స్ చూసుంటారు. ఈ ఎలక్షన్కి మిగతా ఎలక్షన్స్కి ఎలా డిఫరెన్షియేట్ చేస్తారు మీరు?
దేశంలోనే అతి ఖరీదైన ఎలక్షన్గా దీన్ని భావిస్తున్నాం. మొన్న ఢిల్లీలో నాతో పాటు రామచంద్రరావు గారు బీజేపీ డెలిగేషన్ వెళ్ళి ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాని కలిసి వివరించాము. తెలంగాణలో రాజకీయాలన్నీ కూడా వ్యాపార దృక్పథంతో, మరి ఎన్నికలంటే ఎక్కడ లేని విధంగా శాస్త్రీయ పద్ధతిలో ప్రతి ఓటరుకు డబ్బు పంపిణీ చేసే కార్యక్రమం నాంది పలుకుతూ ఉన్నది. దీన్ని అరికట్టకపోతే ప్రజాస్వామ్యానికే ప్రమాదమని చెప్పడం జరిగింది. వాళ్ళు ఆశ్చర్యపోయారు. ఒక హుజూరాబాద్ ఎన్నికల్లో వందల కోట్లు ఖర్చు అవుతున్నాయని అధికార పార్టీ పెద్ద ఎత్తున డబ్బు వెదజల్లుతున్నదంటే వారు నమ్మశక్యంగా లేకుండింది. ఇప్పుడు వారికి కూడా అర్థమవుతున్నది, భవిష్యత్తులో ప్రజాస్వామ్యాన్ని ఏమాత్రం కాపాడాలంటే హుజూరాబాదు పునరావృతం కాకూడదు. అప్పుడే ప్రజాస్వామ్యం నాలుగు కాలాల పాటు పరిడవిల్లుతుంది. లేనట్లయితే మొత్తం రాజకీయాలు, ఎన్నికలు అంతా కూడా డబ్బుమయం అవుతుందని చెప్పి కూడా వారికి సూచించడం జరిగింది.
అంటే రాజకీయాలంటే సేవ చేయడం అనే ఒక దృక్పథం ఉండే, ఆ దృక్పథం ఇప్పుడు కనిపిస్తుందా? డబ్బున్న వారు మాత్రమే రావాలా అనే కోణంలోనికి యువత కూడా వెళ్ళిపోతారేమో.
ఎప్పుడైతే ప్రాంతీయ పార్టీలు తెర మీదకి వచ్చాయో వాళ్ళ లక్ష్యమల్లా వాళ్ళ కుటుంబ సభ్యులను లేదా వారి ప్రయోజనాలు కాపాడే పార్టీలుగా ప్రాంతీయ పార్టీలు మారుతున్నాయి తప్పితే రాష్ట్ర ప్రయోజనాలు, దేశ ప్రయోజనాలు అయితే వారికి ఏమాత్రం కూడా గిట్టవు. కాబట్టి అందుకనే జాతీయ పార్టీల నుంచి క్రమేణా పార్ ప్రాంతీయ పార్టీలు తెర మీదకి రావడం వల్ల చాలా ప్రమాద గంటికలు. ఇవాళ ముఖ్యంగా దక్షిణాదిన ఇటు టీఆర్ఎస్ కానీ, లేకపోతే డిఎంకే, అన్నా డిఎంకే, అటు జగన్ పార్టీ, ఇవన్నీ కూడా డబ్బుతో ముడిపెట్టి రాజకీయాలు నడుపుతున్నారు. దానికి తోడు ఈ అవినీతి పెరిగిపోయి నల్లధనమే ఇప్పుడు రాజకీయాలను శాసిస్తే పరిస్థితి వస్తూ ఉన్నది.
కేంద్ర ప్రభుత్వంలో బీజేపీ చాలా అంటే అవినీతి లేకుండా పరిపాలన సాగిస్తూ ఉంది. ఇక్కడ జరుగుతున్నటువంటి అవినీతిని పూర్తి స్థాయిలో అరికట్టడానికి ఏం చేయలేకపోతున్నామంటారా?
తప్పకుండా జాతీయ నాయకత్వం దృష్టిలో కూడా ఉంది. నరేంద్ర మోడీ గారు, అమిత్ షా గారు, జేపీ నడ్డా గారితో అనేక సందర్భాల్లో మేము అంతర్గత మా సమావేశమైనప్పుడు చర్చించినప్పుడు ప్రధానంగా తెలంగాణలో డబ్బు ప్రమేయం గురించి ప్రస్తావించినప్పుడు వారు మొద్దుగా నమ్మలేదు. ఇటీవల అమిత్ షా గారు గ్రేటర్ హైదరాబాద్ ఎన్నికల సందర్భంగా కానీ, గత అసెంబ్లీ ఎన్నికల సందర్భంగా వాస్తవ విషయాలు తెలుసుకొని దీన్ని అరికట్టడానికి తప్పకుండా చర్యలు తీసుకుంటామనేటువంటి మరి విశ్వాసం కూడా కల్పిస్తున్నారు. అయితే ఒకటి, పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు ప్రజలు కూడా మనం చూస్తూ ఉన్నాం, నరేంద్ర మోడీ నాయకత్వంలో బీజేపీ తిరిగి అధికారులకు రావాలన్నప్పుడు డబ్బు ప్రమేయం లేకుండా ఫలితాలు వస్తున్నాయి. నేను అధ్యక్షునిగా ఉన్నప్పుడు నాలుగు పార్లమెంట్లు సీట్లు సాధించాము, ఇరవై శాతం ఓట్లు మనం రాబట్టుకున్నాం. అది ముఖ్యమంత్రి కూతురును, ముఖ్యమంత్రి సమీప బంధువును, ఆదిలాబాదు, ఆదివాసీల ప్రాంతం సికింద్రాబాద్, ఇవన్నీ గెలవడం అంటే ప్రజాస్వామ్యంలో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు చాలా స్పష్టంగా కనబడదు. ఆ రోజు కూడా వాళ్ళు పెద్ద ఎత్తున వ్యాపారులకు లేదా ఇండస్ట్రియలిస్ట్కు టీఆర్ఎస్ పార్టీ టికెట్లు ఇచ్చి వాళ్ళు వందల కోట్లు ఖర్చు పెట్టే వాళ్ళకే వారు టికెట్లు ఇచ్చినప్పటికీ సామాన్య కార్యకర్తలకు మేము బరిలో దించినప్పటికీ గెలిపించారు. అది మరి ప్రజాస్వామ్యానికి నాంది పలికింది. అటువంటి పరిస్థితి అసెంబ్లీ ఎన్నికల్లో, అదే రకంగా స్థానిక సంస్థ ఎన్నికల్లో కూడా రావాలని మేము కోరుకుంటున్నాం. ప్రజలు కూడా ఇవాళ డబ్బు పెట్టి ఇవాళ గెలిచేటువంటి పార్టీలు రేపు ఏ రకంగా వాళ్ళ ప్రయోజనం కోసం వారు పాటుపడతారో, వాళ్ళ వ్యాపారాలు సర్దుకోవడానికి కోసమో, వాళ్ళ పార్ట్ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుల ప్రయోజనాల కోసం పాటుపడతారో మనం కల్లారా చూస్తున్నాం. కాబట్టి ఇది పునరావృతం కాకుండా ఉండాలి. లేనట్లయితే ఇవాళ పార్టీ ఫిరాయింపులు కూడా ఏ రకంగా మరి సంతలో పశువులు కొన్నట్టుగా హోల్సేల్గా ఇవాళ ఎమ్మెల్యేలు కూడా కొనేసే పరిస్థితి ఏం తెలంగాణలో వస్తుందంటే తెలంగాణ సాధించుకుని దేనికోసం? బంగారు తెలంగాణ అంటే తెలంగాణ బంగారా లేకపోతే ఒక కుటుంబం బంగారమా అనేటువంటి అంశం ఇవాళ ప్రజలు చర్చనీయాంశమైంది. ప్రజలే దీనికి జవాబు చెప్పాలి. ఇవాళ హుజురాబాద్ జరుగుతున్న ఎన్నిక దేనికి? ఆత్మ గౌరవానికి, అహంకారానికి మధ్య జరుగుతున్న ఎన్నిక. కుటుంబ పాలనకు, అదే రకంగా నియంత పాలనకు, అవినీతి పాలనకు స్వస్తి పలకాలనేటువంటి ఆలోచనతో ఈటెల రాజేందర్ గారు మరి రాజీనామా చేసి బరిలో దిగితే ప్రభుత్వం మొత్తం కూడా ఇక్కడ యంత్రాంగం ఇక్కడ మకాం వేసి మంత్రులు, ఎమ్మెల్యేలు వందల కోట్లు ఖర్చు పెట్టి మద్యం ప్రవహింపజేసి ఏం సాధించాలనుకుంటున్నారు? అంటే ఎవరైనా ప్రశ్నించే గొంతుక మీ పార్టీలో ప్రభుత్వంలో ఉంటే వాళ్ళు అణచివేయడమే వీరి యొక్క కార్యక్రమమా, ఎజెండానా అని ప్రజలు భావిస్తారు. తప్పకుండా ఇవాళ హుజురాబాద్లో వాళ్ళు ఎన్ని వందల కోట్లు ఖర్చు పెట్టినా అంతర్లీనంగా ప్రజలు మాత్రం ఈటెల రాజేందర్ పట్ల, బీజేపీ పట్ల మమకారం అనేది గెలుపు సాధ్యం అనేది నాకు పూర్తి విశ్వాసం.
చివరిగా ఒక మాట, హుజురాబాద్ ప్రజలకు మీరేం అప్పీల్ చేస్తారు?
హుజురాబాద్ ప్రజలకు ఈ ప్రలోభాలకు లొంగకండి, భ్రమలో పడకండి, డబ్బుకు లొంగకండి. ఖచ్చితంగా ఈటెల రాజేందర్ గారు ఒక తెలంగాణ ప్రజా గొంతుకగా అసెంబ్లీలో తెలంగాణ ప్రజల అవసరం కోసం గెలిపించాల్సిన బాధ్యత ఉంది. మొత్తం రాష్ట్రం మీ వైపు చూస్తుంది కాబట్టి హుజురాబాద్ ప్రజలు ఒక చరిత్ర సృష్టించాల్సిన అవసరం ఉందని వారికి పిలుపునిస్తాను.